Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి crispy aloo kurkure recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చేసేయచ్చు. అండ్ ఈ రెసిపీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్గా అయితే ఈ రెసిపీ చాలా క్విక్గా చేసేయచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ crispy aloo kurkure recipe ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా పొటాటోస్ని ఇలా నిలువుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేశాక ఈ పొటాటోస్ని సాల్ట్లో ఒకసారి ప్రాపర్గా వాష్ చేసేయాలి. ఈ పొటాటోస్ని ఇప్పుడు మ్యారినేట్ చేద్దాం. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ మిర్చి powder, 1 tablespoon of salt, 1 tablespoon of dhaniya powder. Next 3 to 4 పచ్చిమిర్చీస్ని వేసుకోవాలి. కాస్త కరివేపాకు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ కప్తో 1 కప్ ఆఫ్ బేసన్ పౌడర్ తీసుకోవాలి. నెక్స్ట్ 1 కప్ ఆఫ్ కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. Next 1 cup of rice flour తీసుకోవాలి. నెక్స్ట్ కాస్త అల్లం తీసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ప్రాపర్గా మిక్స్ చేయాలి. లైట్గా వాటర్ తీసుకొని మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. చూడండి, ఇలా ప్రాపర్గా మిక్స్ చేశాక పక్కన పెట్టేసుకోవాలి. మీరు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేయొచ్చు, అది వచ్చేసి ఆప్షనల్. ఇక్కడ నేను కుర్కురే రెసిపీకి కలర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మరోసారి ప్రాపర్గా మిక్స్ చేయాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేశాక ఒక 10 to 15 minutes పక్కన పెట్టేయాలి. 15 మినిట్స్ అయ్యాక నెక్స్ట్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని క్రిస్పీ ఆలు కుర్కురేకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న పొటాటోస్ని వేసుకోవాలి.
పొటాటోస్ని ఆయిల్లో వేశాక మనం వెంటనే ఫ్లిప్ చేయొద్దు, ఆయిల్లో ఫ్రై అయిపోయి వాటంతట అవే పైకి వచ్చేస్తాయి. ఈ ప్రాసెస్ని మనం మీడియం ఫ్లేమ్లో చేయాలి. చూడండి, ఇక్కడ పొటాటోస్ 60% ఫ్రై అయిపోయి వాటంతట అవే పైకి వచ్చేసాయి. ఇప్పుడు మరో 40% మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, పొటాటోస్ ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. నెక్స్ట్ సిమ్లో పెట్టేసి సెకండ్ బ్యాచ్లో కూడా పొటాటోస్ని వేసుకోవాలి. పొటాటోస్ వేసాక మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, పొటాటోస్ని ఒక 5 మినిట్స్ వరకు ఫ్లిప్ చేయకుండా వదిలేయాలి. చూడండి, ఇక్కడ పొటాటోస్ చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. నెక్స్ట్ థర్డ్ బ్యాచ్లో కూడా మిగిలిన పొటాటోస్ అన్నింటినీ వేసేసుకోవాలి. పొటాటోస్ వేసాక మీడియం ఫ్లేమ్లో ఫ్రై అవ్వనివ్వాలి. పొటాటోస్ అన్నింటినీ ఈవెన్గా ఫ్రై చేయాలి. పొటాటోస్ ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే మనం పొటాటో స్లైసెస్ని సేమ్ సైజులో కట్ చేయాలి. చూడండి, ఇక్కడ పొటాటోస్ చాలా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి సేమ్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే crispy aloo kurkure recipe ready అయిపోయినట్టే. ఈ క్రిస్పీ ఆలూ కుర్కురే రెసిపీకి కాంబినేషన్గా టమాటో కెచప్ అయితే సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.